Hi friends, welcome back to Lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో బీరకాయ పచ్చనగపప్పు కలగూర అంటారు కదండి, అది చేస్తున్నాను. సింపుల్గా ఈజీగా అయిపోయే ఈ బీరకాయ పచ్చనగపప్పు కలగూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, వీటి తయారీ విధానం ఏంటో, దీనితో పాటు వైట్ రైస్ని కూడా మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఈ రెండు కాంబినేషన్లో పర్ఫెక్ట్గా ఉంటుందండి ఈ కర్రీ. ఈ కర్రీ అలాగే వైట్ రైస్ని తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఫ్రెండ్స్, రండి. బీరకాయ పచ్చనగపప్పు కలగూరకు కావాల్సిన పదార్థాలు: బీరకాయలు, అలాగే టమోటాలు, ఆనియన్, అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే వెల్లుల్లి, పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పచ్చనగపప్పు, మినప్పప్పు, ఆయిల్. పచ్చనగపప్పును గంట ముందు నానబెట్టి పెట్టుకున్నానండి ఈ పచ్చనగపప్పుని. అలాగే తగినంత కారం, చిటికెడు పసుపు, అలాగే మసాలా పౌడర్, ధనియాల పొడి అండి ఇది. అలాగే ఇక్కడ మనం సాల్ట్, ఇది రుచికి సరిపడినంత. అలాగే రైస్ కోసం రైస్ని కూడా మనం తీసుకొని ముందుగానే కడిగి పక్కన పెట్టుకున్నాం. ఇవండి బీరకాయ పచ్చానగపప్పుకి కావాల్సిన పదార్థాలు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ మనం స్టవ్ ఆన్ చేసుకున్నాం. ఇక్కడ కడాయిని పెట్టేసుకున్నాం. ఈ కడాయిని మనం హీట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వెల్లుల్లిపాయ రెబ్బలను మనం కచ్చాపచ్చాగా దంచుకున్నాం ఫ్రెండ్స్. నేను ఒక చిన్న గడ్డ వెల్లుల్లిపాయని తీసుకొని కచ్చాపచ్చాగా దంచుకుంటున్నాను. ఇది వచ్చి 10 నుంచి 12 రెబ్బల వెల్లుల్లి రెబ్బలు వచ్చాయి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం దంచేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ కడాయి హీట్ అయిపోయింది. ఇందులో మనం ఆయిల్ని వేసేసుకున్నాం. నేను 3 టీ స్పూన్ల ఆయిల్ని వేస్తున్నాను ఈ కడాయిలో. ఈ కడాయిలో ఈ ఆయిల్ సరిపోతుంది ఈ కర్రీకి. ఆయిల్ హీట్ అయింది, పోపు దినుసులు వేసేసుకున్నాం. ఆవాలు, జీలకర్ర, పచ్చనగపప్పు, మినప్పప్పు వీటిని వేసేసుకున్నాం ఫ్రెండ్స్ ఈ ఆయిల్లో. వీటిని దోరగా వేయించుకుందాం. ఇవి చిటపటమనేలా వేయించుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ ఆనియన్ని వేసేసుకున్నాం. ఇవి ఆల్రెడీ వేగిపోయాయి ఫ్రెండ్స్, అందుకని ఆనియన్ని మిర్చిని కూడా వేసేసుకొని వీటిని మనం దోరగా వేయించుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇవి ఆనియన్స్ పచ్చి వాసన పోయేంత వరకు ఈ మిర్చి ఆనియన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాం. ఓకేనా? వీటిని దోరగా వేయించుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్?
ఇక్కడ టమోటాలని వేసేసుకుందాం. ఈ టమోటాలు దోరగా వేయించుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఆయిల్లో ఈ టమోటా ఫ్లేవరు, ఆనియన్ ఫ్లేవరు, అలాగే మిర్చి ఫ్లేవర్ అంతా ఈ ఆయిల్లో కనబడితే కర్రీలోకి చాలా బాగుంటుంది. అందుకని ఈ టమోటాలని మనం దోరగా వేయించుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, ఈ విధంగా ఇవి దోరగా వేగిపోయాయి ఫ్రెండ్స్ ఈ టమోటాలు. ఇందులో మనం కొద్దిగా ధనియాల పౌడర్ని యాడ్ చేసేసుకున్నాం. నేను ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న దగ్గర ఉన్న ధనియాల పౌడర్ ఇందాక చూపించాను కదా, ఆ ధనియాల పౌడర్ని 1 టీ స్పూన్ నేను వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ పసుపుని వేస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కువైతే పసుపు వాసన వచ్చేస్తుంది, అందుకని హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. 1 టీ స్పూన్ కారాన్ని కూడా ఇక్కడ నేను యాడ్ చేసేస్తున్నాను. 1 టీ స్పూన్ కారం అనేది ఇందులో ఈ కర్రీలో మనకి సరిపోతుంది ఫ్రెండ్స్. అలాగే కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసేసాను. ఇక్కడ నేను 1.5 టీ స్పూను ఉప్పుని వేసేసుకుంటున్నాను ఈ కర్రీలో. 1.5 టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. అన్నిటినీ బీరకాయ ముక్కలన్నిటినీ వేసేసుకుంటున్నాను. నానబెట్టుకున్న పచ్చనగ పప్పుని కూడా ఈ కర్రీలో మనం వేసేసుకున్నాం. ఇది ఒక గంట ముందు నానబెట్టుకుంటే చాలు ఫ్రెండ్స్, ఎక్కువ నానాల్సిన అవసరం లేదు ఈ పచ్చనగపప్పు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇందులో మనం దీన్ని ఈ మసాలా పౌడర్, అలాగే పచ్చనగపప్పు, బీరకాయ, టమోటా, ఆనియన్ మొత్తం కలిసేలా ఒకసారి మొత్తం కలిపేసుకున్నాం. ఉప్పు కారం ఈ బీరకాయ ముక్కలకి బాగా పట్టేలా ఈ మొత్తాన్ని మనం కలిపేసుకున్నాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, మొత్తం దీన్ని కలిపేసేసుకున్నాను.
ఇందులో నేను 1.5 గ్లాస్ వాటర్ని వేస్తున్నాను. ఫస్ట్ నేను 1 గ్లాస్ వాటర్ వేసాను. ఆ తర్వాత ఇంకొక అర గ్లాస్ వాటర్ని నేను ఈ కర్రీలోకి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వాటర్ అయితే సరిపోతాయి, ఇంకా ఎక్కువైతే నీరు నీరుగా అయిపోతుంది కూర. మనకి చిక్కగా ఉంటేనే కదా ఫ్రెండ్స్ కర్రీ బాగుంటుంది. అందుకని ఈ వాటర్ మనకి సరిపోతుంది. బీరకాయ కూడా నీరు శాతం ఉంటుంది కాబట్టి, ఈ బీరకాయలో కూడా నీళ్ళు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ వాటర్ మనకి సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఉప్పు కూడా సరిపోయింది, అందుకే నేను ఇక్కడ కుక్కర్ మూత పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు మనం ఉడికిచ్చేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్?
ఇక్కడ 2 గ్లాసుల బియ్యాన్ని కడిగి నానబెట్టి పెట్టుకొని తర్వాత వాటిలో 2.5 గ్లాసుల వాటర్ వేసుకొని ఒక గంట పాటు నానబెట్టి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. వాటిని ఇప్పుడు నేను వెలిగించేసుకుంటున్నాను. అందుకని ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకొని ఆ స్టవ్ పైన ఇక్కడ బియ్యం కుక్కర్ని పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా నేను పెట్టేసుకుంటున్నాను. ఒక పక్క రైస్, ఒక పక్క కర్రీ అయిపోతుందని.
ఫ్రెండ్స్, ఇదిగోండి, చిన్న కుక్కర్లో రైస్ అవుతుంది. అలాగే ఈ పెద్ద కుక్కర్లో కూడా కర్రీ ఉడుకుతూ ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈడ కర్రీ హీజలు వచ్చేసింది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ చూడండి హీజలు ఎట్ట వస్తుందో. ఒకటి ఒకటి హీజల్ ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇంకొక హీజల్ కూడా వచ్చేస్తుంది. ఇది రెండో హీజల్ ఫ్రెండ్స్. బీరకాయ పచ్చనపప్పు ఉడకాలి కదా, అందుకని చెప్పి నేను 3-4 హీజల్ దాకా వేసాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది మూడో హీజల్. చూడండి ఏ విధంగా వస్తున్నాయో హీజల్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ మరొక హీజల్ కూడా వచ్చేసింది. బీరకాయ కాడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. అలాగే రైస్ కూడా హీజల్ వచ్చేలా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇక్కడ రైస్ కాడ కూడా హీజల్ వచ్చేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో హీజల్ ఒకసారి చూడండి. ఈ విధంగా రైస్ వచ్చేసింది. అందుకని నేను హీజల్ వచ్చేసినందువల్ల నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. రైస్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ కర్రీ అయిపోయింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కర్రీ అయిపోయిందో, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. వేడి వేడి టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీ పచ్చనగపప్పు బీరకాయ కలగూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఉడికిపోయింది కూడా. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఈ కర్రీ ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. ఇంతే సింపుల్గా క్విక్గా ఈ పచ్చనగపప్పు బీరకాయ కలగూరని చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నేను రైస్ని కూడా తీస్తున్నాను. ఇదిగోని ఫ్రెండ్స్, రైస్ కూడా ఇక్కడ మనకి రెడీ అయిపోయింది. వేడి వేడి రైస్ కూడా మనకి రెడీ.
ఫ్రెండ్స్, మనము ఈ విధంగా సర్వింగ్ ప్లేట్లోకి రైస్ని తీసుకుందాం. ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా తీసుకొని రైస్ని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాం. ఇందాక తీసిన వీడియో క్లిప్ మిస్ అయిపోయింది ఫ్రెండ్స్, రైస్ తీసేది, అందుకని నేను అది పెట్టలేదు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మనం ఇక్కడ కర్రీ కోసం ఒక చిన్న బౌల్ తీసుకున్నాము. ఆ రైస్ దాంట్లోనే ఒక చిన్న బౌల్ పెట్టుకొని ఈ కర్రీని కూడా నేను ఈ బౌల్లో సర్వ్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను 2 స్పూన్స్ల కర్రీని నేను తీసుకుంటున్నాను. అలాగే దీంట్లో కొంచెం కర్రీ యొక్క పులుసు ఉంటుంది కదా, అది కూడా నేను పోసుకుంటున్నాను, మసాలా గ్రేవీని. ఇంతే ఫ్రెండ్స్, వేడి వేడి రైస్ అలాగే బీరకాయ పచ్చనగపప్పు కలగూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా? నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. B.v.lakshmi vlogsని వాచ్ చేయండి friends. Thank you for watching my channel friends. ఓకేనా? Bye bye, bye bye friends.